Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
Adoni assistant vehicle inspector KMD ఆవైష్పై మళ్లీ వివాదం. పత్తికొండలో పాల వాహనం డ్రైవర్తో తీవ్ర ఘర్షణ. కర్నూలు జిల్లా పత్తికొండ ఆదోని assistant vehicle inspector KMD Avaish పత్తికొండలో శుక్రవారం ఉదయం హైదరాబాద్కు చెందిన పాల వెహికల్ డ్రైవర్ అయిన చరణ్ రెడ్డితో ఆయనకు తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. గాయత్రి మిల్క్ లోడుతో వెళ్తున్న ఆ వాహనాన్ని తనిఖీ నిమిత్తం assistant vehicle inspector KMD Avaish ఆపగా డ్రైవర్ చరణ్ రెడ్డి డాక్యుమెంట్స్ చూపించడంలో ఆలస్యం చేశారని తెలుస్తోంది. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగి కొద్దిసేపటికే అది ఉద్రిక్తతకు దారితీసింది. ఈ క్రమంలో ఏవీ కారును డ్రైవర్ అడ్డుకోవడం, అలాగే డ్రైవర్ పట్ల assistant vehicle inspector KMD Avaish దాడికి పాల్పడ్డారంటూ పరస్పర ఆరోపణలు వెలువడ్డాయి. ఈ పరిస్థితి అదుపు తప్పడంతో స్థానికుల సమాచారం మేరకు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. శాంతిభద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు పోలీసులు తక్షణమే స్పందించి డ్రైవర్ చరణ్ రెడ్డితో పాటు ఏవీకే ఎండి ఆవైష్ కూడా పత్తికొండ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సంఘటన ప్రస్తుతం పత్తికొండలో హాట్ టాపిక్గా మారింది. గతంలోనూ ఓ వాహనం మీద మైళ్ల తరబడి ప్రయాణించి వివాదాస్పదమైన assistant vehicle inspector KMD Avaish మళ్లీ ఈ సంఘటన వలన ప్రజలలో చర్చనీయాంశంగా మారింది. ఈ తాజా వివాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు పోలీసులు తెలిపారు.
పేపర్ చూపించిన, అది టీవీ మిస్ అయింది. టీవీ మిస్ అయితే మా అన్నకు ఫోన్ చేసిన, మా బ్రదర్ ఫోన్ చేస్తున్న, ఓన్ బ్రదర్ అని కూడా చెప్పిన. ఎవరికి చేస్తే నాకేంద్ర పూకా అని మాట్లాడు. దానికి ఇంత కూడా సెన్స్ లేదు అసలు. చదువుకున్నాడు కానీ ఎద్దులాగా పెరిగింది కానీ ఇంత కూడా సెన్స్ లేదు. ఎవరు వచ్చినా స్వామి, ఎవరు వచ్చినా మాట్లాడతా నేను.
టూ మాట్లాడద్దు అంటే
ఎందుకంటే స్వామి నేను ఏమంటున్నా, ఆయన మాట్లాడిన దాంట్లో నేను మాట్లాడింది 1% కాదు స్వామి.
స్వామి గవర్నమెంట్ ఆఫీసరు.
నువ్వు ఎవరివిరా పూక అనేటంత స్టేజ్ అయితే నాది కాదు. ఆయనకి ఏమైనా ఉంటే ఆయన డ్యూటీ ఉంటే నువ్వు డ్యూటీ పరంగా నువ్వు పేపర్లు చూడు, ఓ 10,000 గవర్నమెంట్ ఎంత ఫైన్ ఇస్తుందో అంత ఫైన్ నేను కట్టక, ఈ రోజు కట్టకపోతే రేపు కట్టుకుంటా, ఎల్లుండి కట్టుకుంటా, నెల పెట్టుకుంటా, సంవత్సరం పెట్టుకుంటా. అంతకు మించి
సార్ సార్ నువ్వు కూర్చోండి.
కాలు మొక్తానని చెప్పింది ఎవరు? నా కాలు మొక్తానని చెప్పింది ఎవరు?
ఎవడు చెప్పింది? ఎవడు? ఆయన కాలు నేను ఎందుకు మోక్తా?
సార్ వదిలే సార్, నీ కాలు
ఆయన కాలు నేను మొక్కుతా?
అంటాడు.
ఒక్క నిమిషం అయ్యప్ప.
మళ్ళా పక్కకు పోయి బండి రెగ్యులర్ చెకింగ్ లో ఆపినాం. ఈయన పర్మిట్ లేకుండా వచ్చినాడు.
ఈడ ఉన్నారులే, అందరు ఉన్నారులే.
రెండు కవర్ చేయండి.
పర్మిట్ లేకుండా వచ్చినాడు. పర్మిట్ చూపిమంటే ఫోన్లు చేసుకుంటా, దొంగ పర్మిట్ చేసుకుంటా. సార్ పర్మిట్ లేదు వదిలే సార్, నీ కాలు ముక్తా అంటాడు.
కాలు ఆన్ కాలు మొక్కనికి నాకేం సంబంధం స్వామి?
ఎందుకు ముక్తా నైనా, అవసరం లేదు, నాకు చదువుకున్నావు, 1,00,000 రూపాయలు ఫోన్ పెట్టుకున్నావు, అవసరం లేదు, నువ్వు ఫస్ట్ బండి పర్మిట్ కట్టుకో, స్టేషన్ తీసుకురా అని చెప్తా. స్టేషన్ రాడంట, స్టేషన్ రాడంట.
ఈడేమన్నా ఏమంటాడు అన్న? ఇక్కడ చూడు అన్న ఒకసారి.
ఇంకా బండి అడ్డం పడుకుంటా నేను.
ఓకే, ఇంతమంది ఉన్నారు, వీడియోలు ఉన్నాయి.
దో షర్ట్ చింపినాడు, దా షర్ట్ చింపినాడు.
ఓకే ఓకే సరే అన్న, ఇక్కడ ఇంతమంది ఉన్నారు
స్టేషన్ ఫోన్ చేసి చెప్పినాను, వస్తారు.
మీరు కొట్టినారట కదా సార్ ఆయన?
ఇప్పుడు బండి ఎందుకు అడ్డం ఆగినాడు?
కదా, నీ ఒకనే కదా, ఇంతమంది అయితే.
నా మీద దాడి చేసినాడు
ఆయన మీరు కొట్టలేదా?
ఆయన. నాకేమొస్తుంది, నేను కార్లో కూర్చున్నా, నేను కార్లో కూర్చుని బయటకు కొట్టినాడు.
ఓకే ఓకే, ఇక్కడ చూడు
రమ్మను చూసాం. జరిగిందే లేపా, జరిగిందే చెప్పండి.
సార్ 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 ఇక్కడ ఇక్కడ ఒకసారి జనాలను కూడా వినాలి కదా,
నాకేం ఇంకా
కొట్టినా మీరు కొట్టిన దానికే కదా
వీళ్ళు పిచ్చోళ్ళు కాదు కదా సార్. సార్ సార్ దాడి కదా. ఇక్కడ వీళ్ళ వాయిస్ కూడా వినండి,
చేయలేదు. నీ ఏజ్ ఉంది
వీళ్ళ వాయిస్ కూడా. వీళ్ళంతా నా చుట్టాలు కాదు, మాట తెలిసిన అయితే ఏం కాదు. నేను ఎవరినో వాళ్ళు ఎవరు పిచ్చోని అనేది.
ఆయన ఇంతమంది తిక్కుపుకున్నా కొడుకులీడా. అదే కదా ఇళ్ళలో ఒకరు ఉన్నాయి కదా చూసుకోవాల్సింది.
అన్న కొద్దాగనా, కొద్దాగు అన్న.
ఇది ఎవరు తిక్కుపుకోలు చేస్తున్నాడు ఆయన?
ఆయన పిచ్చి పోకలు చేస్తారు అందరినీ.
ఆయన తిక్కుపుకోలు చేస్తున్నాడు అందరినీ. రెగ్యులర్ మేము అందరూ చూసినాం ఈడ కొట్టేది, రెగ్యులర్ చూసినాం కొట్టింది.
అన్న అన్నాడు, వీళ్ళంతా ఉన్నారు, చూసిరు అంతే, చూసిరు, వీళ్ళంతా చూసిరు.
ఆయన 1% తప్పలేదు, ఆ న్యాయం అడిగినాడు. ఏ ఎగ్జామ్లో వచ్చినాడు కొట్టినాడు, పట్టుకుని కాలాలు పట్టుకుని కొట్టినాడు.
నీవు పేపర్లు బరాబర్ చూపించిన పర్మిట్ చూస్తే ఫోన్ గుంజుకొని వచ్చి కొట్టడంత రేంజ్ అయితే అనేది కాదు.
ఇప్పుడు కొట్టాడు అంటాడు. అంటే ఇంతమంది తిక్కుపుకు నా కొడుకు లీడా అంటే నీకు పది ఉందని నీకు డ్యూటీ ఉందని అందరినీ అది చేస్తావా నువ్వు?
ఇంతమంది పిచ్చోళ్ళు కాదు ఈడ ఉన్నది, ఇంతమంది పిచ్చోళ్ళు కాదు. వాడు ఖచ్చితంగా సస్పెండ్ కావాల్సిందే. వానికి కొట్టే అధికారం లేదు, ఆయనకు కొట్టే అధికారం లేదు.
నువ్వు కొట్టే అధికారం ఎట్లుంది నీకు?
ఖచ్చితంగా ఏ లెక్కన పేపర్ లేకపోతే ఫైన్ వేయమను, స్టేషన్కి తీసుకుపోమను.
సంవత్సరం చెయ్యి, నువ్వు కోర్టుకు పోతామయ్యా, నువ్వు ఎట్లా కొడతావు చెయ్యి, ఎట్లా కడతావు?
ఎవడు వాడు కొట్టనీకే? ఎవడు కోర్టు పోదాం, మాట్లాడదాం. ఇంతమంది ఉన్నారు, మాట్లాడదాం. ప్రతి ఒక్కరు వాడి మీద దాడి కాదు.
నువ్వు ఆయన చెప్పేదంతా రాంగ్ అబద్ధం, అది అదంతా రాంగ్ అబద్ధమైన చేస్తున్నాడు.
ఇంతమంది వంద వంద ఫోన్లు ఫోన్ గుంజుకున్నాడు,
వాళ్ళ బ్రదర్కి ఫోన్ గుంజుకున్నాడు, ఒక్క దెబ్బలు వచ్చి ఆయన కొట్టేసిన తర్వాత ఆయన సార్ది ఫోన్ లోపల పెట్టుకున్నాడు. ఇది నా ఫోన్ కావాలని చెప్పి డోర్ పట్టుకున్నాడు ఆయన, అంతే తప్పు కానీ ఏరేది ఏం లేదు.
వీడియోలు కూడా ఉన్నాయి అందరితోనా,
మేమంతా రెగ్యులర్గా ఇదే చూస్తూనే ఉన్నాము, ఫస్ట్ నుండి జరుగుతూనే ఉంది ఇది.
వీళ్ళంతా చూసారు. ఒక్కరు కాదు స్వామి, ఇంతమంది ఉన్నారు.
ఆయన కొట్లాడు నన్ను తిట్టినాడు అనేది అంత రాంగ్, అది రాంగ్.
ఇది రాంగు.
అది ఆయన ఒక్క మాట లేదు.
వాడిని పోస్ట్ ఖచ్చితంగా చేయాలి.
సార్ మా బ్రదర్ ఫోన్ చేస్తున్నాను ఒక్క నిమిషం అని అడిగినాడు అంతే. ఒక్క దెబ్బ ఫోన్ గుంజుకొని కొట్టినాడు ఆయన్ని.
ఏం అవసరం వానికి?
నా ఫోన్ నాకు కావాలని చెప్పేసి ఆయన లోపలికి జరపడ డోర్ పట్టుకున్నాడు, మళ్ళీ లోపలికి పోలేదు ఆయన.
నా ఫోన్ అసలు నా ఫోన్ తీసుకున్న రైట్ వానికి ఏమి ఇచ్చిండ్రు? ప్రపంచం అంతా ఫోన్ అనేది నడుస్తుంది, పేపర్లు ఫోన్లో ఉన్నాయనా
ఇంతమంది తిక్కుపుకోలు చేస్తున్నాడు.
నీ పేరేం పేరు?
అన్న? చరణ్ రెడ్డి,
చరణ్ రెడ్డి. ఎక్కడ మీరు?
హైదరాబాద్
హైదరాబాద్. ఇక్కడ ఇట్లా
పబ్లిక్ కలబడి అందరు తిక్కుడు కొట్టినాడు కొడితే అరవదు, అందరు కలబడి ఇప్పుడు వాడు ఊర్లో ఒకలేదు మనమే
మిల్క్ సార్, గాయత్రి మిల్క్. నేను ఏమంటున్నా, పర్మిట్ ఒక్కటి ఫోన్లో మా అన్న బ్రదర్తో ఉందని చెప్తున్నా అంతే.
గాయత్రి మిల్క్ డ్రైవరు.
అందరు తిక్కుడు కొట్టినాడు తప్పలే అడగడు, చట్టం అడగడు
మనదే వెహికల్, నాదే వెహికల్ ఐసర్
గాయత్రి మిల్క్ ఐచరా?
మార్చాడు మాట. అందరు కలబడితే చేతికి దక్కుతాడా?
ఏ పర్మిట్? ఆల్ ఇండియా పర్మిటా? యాదది ఆల్ ఇండియా పర్మిటా?
లోకల్ పర్మిటే
చట్టం చెప్తేనే.
లోకల్ పర్మిటా?
అయిపోయింది, మొన్న కట్టినాను కూడా చెప్తున్నా. ఫైన్ వేస్తాను ఏ సార్ అని లైసెన్స్ కూడా చూపిస్తున్నా. ఫోన్ గుంజుకొని ఏరా పూకాని కొడితే నేను ఏం మాట్లాడతా తనతోనా? ఇంతమంది ఉన్నారు సార్, నేను ఒక్కని చెప్తే తప్పేమో. ఇంతమంది లైవ్లో చూసిర్రు, ఇంతమంది లైవ్లో చూసి అది చేస్తుండు. వానికంత తలపోగురు అవసరం లేదు. ఎవరన్నా కానీ ఎవరి రేంజ్ ఉంది, కూలంది కూలని రోజే, హై ఉంది హై.
ఏం పేరు?